మేడ్చల్ జిల్లాలోని అన్నోజిగూడ అపార్ట్మెంట్లో భారీగా గంజాయి పట్టుబడింది. దాదాపు 3 కిలోల గంజాయిని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. ఇద్దరు బీటెక్ స్టూడెంట్స్ ఏపీలోని అరకు నుంచి గంజాయిని తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్ముతున్నట్లు గుర్తించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ అన్నాజిగూడ చౌరస్తా వద్ద ఉన్న అపార్ట్మెంట్లో గంజాయి సరఫరా చేస్తున్నట్లు సమాచారం. విశ్వసనీయ సమాచారంతో గత రాత్రి రంగారెడ్డి జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గంజాయిని పట్టుకున్నారు. ఘట్కేసర్లో ఇంజనీరింగ్ కళాశాలలు ఎక్కువగా ఉండటంతో ఇద్దరు బీటెక్ స్టూడెంట్స్ ఇక్కడనే మకాం పెట్టి అమ్ముతున్నట్లు తెలుస్తోంది. వీరిని Rangareddy enforcement CI Subhash, CI Balaraj team పట్టుకొని ఘట్కేసర్ ఎక్సైజ్ అధికారులకు అప్పగించారు. కేసు నమోదు చేసుకున్న ఎక్సైజ్ అధికారులు దర్యాప్తు చేపట్టారు. మేడ్చల్ జిల్లాలోని అన్నోజిగూడ అపార్ట్మెంట్లో భారీగా గంజాయి పట్టుబడింది. దాదాపు 3 కిలోల గంజాయిని ఇద్దరు బీటెక్ స్టూడెంట్స్ నుంచి ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రవిచంద్ర.
పవన్, హైదరాబాద్లో గంజాయి మరోసారి గుప్పు ఉందని చెప్పుకోవచ్చు. గంజాయి స్మెల్ మరొకసారి హైదరాబాద్లో కనిపించింది. విచిత్రం ఏంటంటే ఇందులో బీటెక్ విద్యార్థులే గంజాయి అమ్ముతున్నారు. పరిస్థితి ఏ విధంగా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అన్నోజిగూడ ఘట్కేసరి దగ్గరలో ఉంటుంది. అన్నోజిగూడ ఔటర్ రింగ్ రోడ్డుకు దగ్గరగా ఉంటుంది. అంటే సిటీ మధ్యలోనే కాదు, సిటీ అవుట్స్కట్లో కూడా పరిస్థితి ఇలా ఉందని చెప్పుకోవచ్చు. ఉప్పల్ తర్వాత అన్నోజిగూడ, అన్నోజిగూడ తర్వాత ఘట్కేసర్ ఉంటుంది. ఆ ప్రాంతంలో కూడా అంటే అన్ని ప్రాంతాల్లో గంజాయి విస్తరిస్తుంది, గంజాయి వ్యాపారం కొనసాగుతుంది, దందా కొనసాగుతుంది. గుట్టు చప్పుడు కాకుండా గంజాయి గుప్పు అంటుంది స్మెల్ అని చెప్పుకోవచ్చు. దీంతో ఇబ్బడి ముబ్బడిగా వెళ్తుందని చెప్పుకోవచ్చు. 3.5 కేజీలు, సుమారు 3.5 కేజీలు, 3 కేజీలకు ఎక్కువగా ఆ గంజాయి పట్టుబడ్డది. బీటెక్ విద్యార్థులు సేల్ చేస్తుంటే గంజాయి పట్టుబడ్డది. అంటే బీటెక్ విద్యార్థులే అమ్మకాలకు, అంటే గతంలో వీళ్ళు వాడి ఉంటారు, గంజాయి కూడా వాడి దాంతో అలవాటు అయిపోయి బానిసలు అయిపోయి దీన్నే ఒక వ్యాపారంగా మలుచుకున్న విధంగా కూడా ఉంది. అదేవిధంగా ఈ కోణంలోనే పోలీసులు ఇంట్రాగేషన్ విచారణ చేపడుతున్నారు. బీటెక్ విద్యార్థులు అమ్మటం ఏంటి, అసలు ఎక్కడికి దారితీస్తుంది ఈ పరిస్థితి, ఈ వాతావరణం, ఈ సమాజం అనే కోణంలో కూడా చూడాల్సి ఉంటుంది. దీని మీద ఆరా తీస్తున్నారు పోలీసులు. అంటే ఎంతకాలం నుంచి ఈ బీటెక్ విద్యార్థులు, ఇద్దరు విద్యార్థులు గంజాయి అమ్ముతున్నారు అన్న కోణంలో ఆ పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు ఆరా తీస్తున్నారు. దీని మీద విచారణ చేపడుతున్నారు. ఎన్ఫోర్స్మెంట్, ముఖ్యంగా ఎక్సైజ్ సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈ దాడులు కొనసాగిస్తున్నారు. అన్నోజిగూడ ఏరియాలో చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇందులో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ గంజాయి 3 కేజీలకు పైగా ఉంటుంది. లక్షకు ఎక్కువగా విలువ ఉన్నట్టుగా గంజాయిగా గుర్తించారు. ఇందులో ఎక్సైజ్ అధికారులు పోలీసులు ఘట్కేసర్ పోలీసులకు అప్పగించారు. ఇందులో సుభాష్ కావచ్చు, బాలరాజు కావచ్చు, సిఐలు వీళ్ళ ఆధ్వర్యంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పక్కా సమాచారంతో ఈ ఇద్దరు బీటెక్ విద్యార్థులను అదుపులోకి తీసుకొని వీళ్ళు అమ్ముతున్నట్టుగా గంజాయిని కూడా స్వాధీనం చేసుకొని 3.5 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకొని లక్షకు ఎబోవ్గా అంటే విలువైనట్టుగా గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ విధంగా బీటెక్ విద్యార్థులు, దాంతోపాటు మాస్ ఏరియాలో కూడా కిరాణా కోట్లలో కూడా రకరకాల రూపాల్లో, ఇదే ఉప్పల్ ఏరియాలో గతంలో చాక్లెట్ల రూపంలో దొరికింది. చాక్లెట్ల రూపంలో ఇలా కవర్లలో పెట్టి కూడా అమ్ముతున్నట్టుగా సందర్భాలు ఉన్నాయి. అప్పుడు కూడా ఎక్సైజ్ అధికారులు పక్కా సమాచారంతో ఛేదించారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ అక్కడనే కాకుండా హైదరాబాదు ప్రతి చోట కూడా గంజాయి బయటపడుతుంది, దాంతోపాటు డ్రగ్స్ బయటపడుతుంది. మొన్నటికి మొన్న రాడిసన్ హోటల్లో కూడా కొకైన్ బయటపడ్డది. దాంతో అంతేకాకుండా షణ్ముఖ్ కూడా నేను కూడా గంజాయి తీసుకున్నానంటూ ఆయన కూడా ఒప్పుకున్నట్టుగా పరిస్థితి. అటు సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకుల పిల్లలు, ఈ విధంగా వీళ్ళు వాళ్ళని కాదు విఐపీలు మాస్ ఏరియాలో కూడా, అంటే అన్నోజు కూడా ఒక విధంగా చెప్పాలంటే కాస్త అవుట్స్కౌట్లో ఉంటుంది, దాంతో సిటీకి నగర శివార్లో ఉంటుంది. ఇక్కడ కూడా సామాన్యులు ఎక్కువగా ఉంటారు. అంటే మా ఇటు గచ్చిబౌలితో పోల్చుకుంటే అక్కడ సామాన్యులు ఉంటారు. అంటే ఇటు క్లాసు అటు మాసు, మొత్తానికి అన్ని చోట్ల కూడా డ్రగ్స్కు అలవాటు అవుతున్నారు, డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. ముఖ్యంగా యూత్ కావచ్చు, జనం కావచ్చు, బానిస అవుతున్నారనటానికి ఈ రెండు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కాస్త కాస్ట్లీ ఉన్నట్టు వాళ్ళు కాస్ట్లీ డ్రగ్స్ తీసుకుంటున్నారు, కాస్త మాసు ఇలాంటి గంజాయి తీసుకుంటున్నారు. రకరకాల రూపంలో హైదరాబాద్లో గంజాయి చాలా గొప్ప ఉంటుంది.
Right,
దీనికి సంబంధించిన పక్కా సమాచారంతో పట్టుకున్నారని చెప్పుకోవచ్చు Pavan.
thanks for the updates Ravichandra.